మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈ వాక్యం ఇచ్చిన మీ అందరికీ శుభ వందనాలు తెలియజేస్తున్నాను. సందేశాంశము మేలు చేస్తున్నావా కీడు చేస్తున్నావా? సందేశాంశము మేలు చేస్తున్నావా కీడు చేస్తున్నావా? ఆ రోజు దావీదు దావీదు గురించి సౌలు గురించి మనం చూస్తే దావీదు ప్రతి ఒక్కరికి మేలు చేస్తూనే ఉన్నాడు. తను బాధలో ఉండి గనక ఉండి గనక అనేకుల బాధలో ఉన్న వాళ్ళను కూడా అతను చేర్చుకున్నాడు. అదే సమయంలో సౌలు దావీదు కీడు చేయాలని, అనగా దావీదు కీడు చేయాలని, దావీదుని చంపాలని ఎంతో ప్రయత్నం చేశాడు. కానీ సౌలు దావీదుని చంపాలని ప్రయత్నం చేస్తే పేడాపోయింది అనే సమయంలో సౌలుకి ప్రతిసారి అపజయం కలుగుతూనే ఉన్నది. చివరికి ఏమైందంటే మేలు చేయాల్సిన సౌలు కీడు చేస్తూ కీడు చేస్తూ అది మేలైనట్టే అయింది, కానీ చివరికి తన ప్రాణమే పోగొట్టుకున్నాడు. దావీదు కూడా చూడండి, సౌలు కీడు చేస్తాడేమో, ప్రాణం తీస్తాడేమో, నన్ను ఇబ్బంది చేస్తున్నాడేమో అని కీడు జరిగినట్టే కనబడింది. కానీ దావీదుకి అది మేలుగా దేవుడు చేశాడు. అనగా దావీదే గొప్ప రాజుగా దేవుడు చేశాడు. రాజుగా ఉన్న సౌలే తన జీవితం పతనం చేసుకున్నాడు. చూడండి, గమనించండి, ఎప్పుడైతే నువ్వు కీడు చేస్తున్నావో నీ ఇరుగు పొరుగువారు కానీ, నీ భర్త కానీ, నీ భార్య కానీ, నీ తల్లిదండ్రులు కానీ, ఇంకా నీ స్నేహితులు కానీ, ఎప్పుడైతే నువ్వు కీడు చేస్తూ కీడు చేస్తూ ఉన్నావో ఆ కీడు అది మేలుగా జరిగినట్టే కనబడుతుంది. చివరికి ఆ కీడే నీ జీవితాన్ని పతనం చేస్తుంది. ఒకవేళ నువ్వు నీ భర్తకు మేలు చేస్తున్నా, నీ భార్యకి మేలు చేస్తున్నా, నీ అన్నదమ్ములకి మేలు చేస్తున్నా, ఇంకా నీ తోబుట్టులందరికీ మేలు చేస్తున్నా, అది కీడు చేసి నువ్వు చేసే మేలు కీడులాగానే కనపడుతుంది. కానీ ఆ కీడుని నా ప్రభు మేలుగా మారుస్తాడు. రెండోది చూస్తే చూడండి, దావీదు సౌలు గురించి మనం విన్నాం కదా. రెండోదిగా మొర్దెకై గురించి కూడా, మొర్దెకైగా హామాను చూస్తే ఈ యొక్క హామాను ప్రతిసారి మొర్దెకై కీడు చేయాలనే చూస్తూ ఉన్నాడు, మొర్దెకైని చంపాలని చూస్తున్నాడు, మొర్దెకైతో పాటు తన జాతిని యూదులందరినీ చంపాలని చూస్తూ ఉన్నాడు. కానీ ఈ మొర్దెకైకి మేలు జరిగినట్టే కనబడుతుంది. ఎక్కడ? ఎస్తేరు ఆరాధ్యంలో నాకు గొప్ప విజయము కలగబోతుంది. మొర్దెకై చంపాలని యాభై మూరల ఉరితాడు కూడా ఈ హామాను చేశాడు. ఎవరు ఎవరి కోసం? మొర్దెకై కోసం.
అది తనకి ఇక తెల్లవారితే మొర్దెకై చచ్చిపోతాడు, నాకు మేలే జరుగుతుంది అనుకున్నా కానీ తను మేలు జరిగినట్టే కనబడుతుంది. కానీ చివరికి హామానికి కీడు జరిగింది. తను చేసుకున్న వృతాడి మీద తన ప్రాణమే తన ప్రాణమే పోగొట్టుకున్నాడు. ఈ మొర్దెకై కూడా ఇక ఈ హామాను నా జీవితాన్ని ఏం చేస్తాడో, నన్ను చంపేస్తాడేమో, నా జీవితం పతనైపోతుందేమో అని మొర్దెకై అనుకున్నాడు. తనకి కీడు జరిగినట్టే కనబడింది. కానీ చివరికి అదే కీడు దేవుడు మేలుగా మార్చాడు. కీడు తలపెట్టిన హామాను లేకుండా పోయాడు. అనేకులు మేలు చేస్తున్న మొర్దెకై గొప్ప ప్రధానమంత్రిగా దేవుడు దీవించాడు. ఇంకో వ్యక్తుల గురించి చూస్తే యోసేపు తన అన్నలు యోసేపు తన అన్నల గురించి చూస్తే యోసేపుకి తన అన్నలు ప్రతిసారి కీడు చేస్తూనే ఉన్నారు, ప్రతిసారి బాధ పెడుతూనే ఉన్నారు. ఎక్కడి నుంచి? వాళ్ళ నాన్నకా నుంచి గుంట్లో పడేశారు. గుంట్లో పడేసిన తర్వాత మరలా పోతీఫరు ఇంట్లో ఉంటా ఉన్నప్పుడు పోతీఫరు భార్య కూడా ఆ యొక్క యోసేపుకి కీడు చేస్తూనే ఉంది. చెరసాలలో పడేశారు. చూడండి, అనేకులకు మేలు చేస్తున్న యోసేపుకి ప్రతిసారి అవమానము, ప్రతిసారి అపనిందలు, ప్రతిసారి కీడు జరిగినట్టే కనబడుతుంది, ప్రతిసారి తనకు బాధాకరంగానే కనబడుతుంది. కానీ కీడు చేస్తున్న అన్నలు కానీ పోతీఫరు భార్య కానీ వాళ్ళకి మేలుకరంగానే కనబడుతుంది. చివరికి ఏం జరిగిందంటే మేలు చేస్తున్న యోసేపు కీడు జరిగినట్టే కనబడింది. కానీ ఆ కీడు దేవుడు తొలగించి గొప్ప మేలుగా దేవుడు చేశాడు. ఎలా అంటే ఐగుప్తు దేశంలోనే యోసేపుని గొప్పగా దీవించాడు. కీడు చేస్తున్న అన్నలు చివరికి యోసేపుకి కీడు చేస్తున్న అన్నలు చివరికి యోసేపు కాలకాడికి రావాల్సి వచ్చింది. ఈరోజు ఈ వాక్యం ఇచ్చిన దేవుని బిడ్డలు గమనించండి. దావీదు సౌలు గురించి, మొర్దెకై హామాను గురించి, యోసేపు యోసేపు తన అన్నల గురించి మనం విన్నాం. ఇంకా ఈరోజు ఈ వాక్యం వింటున్న నువ్వైనా సరే, ఈరోజు వాక్యం వింటున్న ఎవరైనా సరే, నువ్వు ఎదుటి వానికి కీడు చేస్తూ కీడు చేస్తూ అది నాకు మేలవుతుందిలే అనుకుంటున్నావా? కానీ మేలు అయినట్టే కనబడుతుంది. చివరికి అదే కీడు నీ జీవితాన్ని పతనం చేస్తుంది, నీ జీవితాన్ని పాడు చేస్తుంది. దేవుని వాక్యం సెలవిస్తుంది, కీడు చేసేవాళ్ళు తీర్పు పునరుద్ధరణకు వస్తారంట, మేలు చేసేవారు వాళ్ళు దేవుడు జీవ పునరుద్ధరణకు బయటకెళ్తారంట అని వాక్యం సెలవిస్తుంది. అనగా ఈరోజు నువ్వు అనేకులకు మేలు చేస్తున్నావా? మేలు చేస్తూ మేలు చేస్తూ నువ్వు కీడు అనుభవిస్తున్నావా? బాధ అనుభవిస్తున్నావా? ఇబ్బంది అనుభవిస్తున్నావా?
చూడండి, నువ్వు మేలు చేస్తూ మేలు చేస్తూ బాధలు ఇబ్బందులు అనుభవించినట్టే అది నీ కీడు జరిగినట్టే కనబడుతుందా? దేవుడు దాన్ని మేలుగా మార్చబోతున్నాడు. అందుకనే ఈరోజు ఎదుటి వానికి కీడు చేస్తున్నావా, మేలు చేస్తున్నావా? నువ్వు మేలు చేస్తే అది బాధాకరంగా ఉన్నట్టు ఉంటుంది, కానీ అది మేలుగా మారుతుంది. నువ్వు కీడు చేస్తే అది మేలుగా ఉంటుంది, కానీ అది నీ ప్రాణాన్నే అది తీసే అవకాశం ఉంటుంది. అందుకనే ఈ వాక్య సారా మనం చూస్తే మేలు చేసేవాళ్ళు కీడు చేసినట్టే కీడు వచ్చినట్టే కనబడింది, మేలుగా మారింది. కీడు చేసేవాళ్ళు మేలుగా జరిగినట్టే కనబడింది, చివరికి తన ప్రాణాలే పోగొట్టుకోవాల్సి వచ్చింది. ఈరోజు వాక్యం నువ్వు ఈ రోజు నుంచి ఎవరికి ఎవరికైతే నువ్వు కీడు చేస్తున్నావో దాన్ని మానేసి మేలు చేయి. దేవుడు నీకు కూడా గొప్ప మేలు చేసి ముందుకు నడిపిస్తాడు. ఇటు వాక్యం దేవుడు దీవించిన గాక. ఆమేన్.